ఇప్పుడు ఎక్కడ చూసినా pushpa 2 మేనియానే కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో థియేటర్స్ దగ్గర హంగామా కనిపిస్తోంది. అయితే ఆంధ్రప్రదేశ్లోని చాలా థియేటర్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు వాల్ పోస్టర్లు పెడుతూ ఉన్నారు. వాళ్ళు పోస్టర్లు డిజైన్ చేస్తూ ఉన్నారు. అందులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో కూడా కనిపిస్తోంది. సో ఒక చర్చ అయితే ప్రధానంగా జరుగుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అల్లు అర్జున్ క్రేజ్ని తమ సొంతం చేసుకోవాలి, అల్లు అర్జున్ క్రేజ్ని తమ పార్టీకి వాడుకోవాలని ప్లాన్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా థియేటర్స్లో స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అల్లు అర్జున్ సంబంధించిన ఫోటోలు పెడుతూ, అదే ఫోటోల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు పెడుతూ మా హీరో, మా పార్టీ హీరో అని చెప్పి ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం జరుగుతుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి హీరో లేరు. సో ఫ్యాన్ బేస్ ఉన్నటువంటి హీరో మా పార్టీకి లేదు కాబట్టి మనం అల్లు అర్జున్ని సొంతం చేసుకోవాలని చెప్పి వాళ్ళు ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు తమ పార్టీకి సంబంధించిన క్యాడర్ని ఈ సినిమా రిలీజ్ అవుతున్నటువంటి సమయంలో ఆ విధంగా ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా శత్రువుకు శత్రువు మిత్రుడు అంటారు. ఇప్పుడు అల్లు అర్జున్ కూడా మెగా కాంపౌండ్కి కొంత దూరంగా ఉన్నాడు. మెగా హీరోలతో నాకు సంబంధం లేదని చెప్తున్నాడు. సో జనసేన పార్టీ కూటమిలో ఉంది కాబట్టి, మెగా హీరో పవన్ కళ్యాణ్ కాబట్టి వాళ్ళకు దూరంగా ఉన్నాడంటే మనకు దగ్గరైనట్టే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ క్రేజ్ ను మన పార్టీకి మనం సొంతం చేసుకోవాలి, అల్లు అర్జున్ మనోడని చెప్పి మీరు ప్రొజెక్ట్ చేయండి, ఆయా థియేటర్స్ లో మన ఫోటోలు కూడా పెట్టండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పురమాయించినట్టుగా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. మరి నిజానిజాలేంటో తెలియదు కానీ ఈ వార్తకు సంబంధించి జరుగుతున్నటువంటి ఈ ప్రచారానికి సంబంధించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.